శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున రుద్రాక్ష మహిమ గురించి కొన్ని విషయాలు, ఆసక్తికరమైనటువంటి అంశాలు తెలుసుకుందామండి. రుద్రాక్షను భద్రాక్ష అని అంటారు, భద్రతాక్ష అని కూడా అంటారు. అంటే ఆరోగ్యప్రదమైనటువంటి భద్రతాక్ష రుద్రాక్ష అన్నమాట. అసలు రుద్రాక్ష అనేటువంటిది లేకపోతే రుద్రాక్ష మాల ధరించడం వెనుక ఉన్నటువంటి సైంటిఫిక్ రీజన్ అంటే శాస్త్రీయ కారణాలు ఏంటో ఇప్పుడు కొంచెం తెలుసుకుందాం. మనకి ప్రతి ఒక్కళ్ళకి ఈ మధ్యకాలంలో ప్రతి అంశం మీద కూడా దీంట్లో శాస్త్రీయత ఏమైనా దాగుందా, సైంటిఫిక్ రీజన్ ఉందా అని అడుగుతున్నారు. అట్లా సైంటిఫిక్ రీజన్ ఉంటే దాన్ని నమ్మేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. అది కరెక్టే. మన పురాణాల్లో కానీ పురాణ ఇతిహాసాల్లో కానీ మన మహర్షులు ఋషులు మన కోసం ఎలాంటి ఆచార సంప్రదాయాలు కానీ ఎట్లాంటివి కూడా మనకి అమలు చేసినా సరే వాటిలో మన ఆరోగ్యాన్ని నిబిడీకృతం చేసి అవి అమలు చేసేవాళ్ళు గతంలో. అలాంటి సంస్కరణలు తీసుకొచ్చారు వాళ్ళు. అలాంటి వాటిలో ముఖ్యమైనటువంటిది రుద్రాక్ష అండి. రుద్రాక్ష సాక్షాత్తు మహాశివుడి ప్రతిరూపంగా కూడా భావిస్తూ ఉంటాం మనం. మరి ఏ దేవుడు కూడా రుద్రాక్షలు ధరించడు, ఈశ్వరుడు మాత్రమే ధరించినట్లుగా మనకి చిత్రాల్లో కనిపిస్తూ ఉంటాయి. అసలు మనం రుద్రాక్షలు ఎందుకు ధరించాలి, ఎందుకు ధరించాలి అనే ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఎందుకు ధరిస్తాం అని కూడా అనుకోవచ్చు. రుద్రాక్షల వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి, ఇలా వీటికి సంబంధించినటువంటి సంశయాలు కానీ సందేహాలకు కానీ నివృత్తి చేసుకుంటూ చక్కగా ఇప్పుడు సమాధానం ఇచ్చుకుందాం. రుద్రాక్ష పండ్లు చెట్టు మీద పండి శీతాకాలంలో దాని నుండి పడిపోతాయండి. అప్పుడు దాని విత్తనాలు ఎండిపోతాయి. ప్రతి పండులో కూడా పదిహేను నుండి పదహారు విత్తనాలు ఉంటాయి. ఇక్కడ విత్తనాలు అంటే ఏంటంటే రుద్రాక్షలు, చిన్న చిన్న రుద్రాక్షలు అన్నమాట. విత్తనాలు ఎంత తక్కువగా ఉన్నాయో వాటి పరిమాణం చిన్నది మరియు వాటి ధర కూడా తక్కువగానే ఉంటుందండి, కాస్ట్. మరి రుద్రాక్ష యొక్క ప్రత్యేక లక్షణాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రుద్రాక్ష వాతావరణం నుండి ప్రకాశాన్ని తీసుకొని దానిని నూనెగా మారుస్తుంది. రుద్రాక్ష చెట్టు కింద కూర్చొని మనం ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే గనక సువాసనలు గల రుద్రాక్ష నూనె రుద్రాక్ష నుండి ఇరవై నాలుగు గంటలు వెలువడుతూ ఉంటుందండి. నూనె రుద్రాక్ష నుండి కారుతూ ఉంటుంది. రుద్రాక్ష యొక్క బోలులోకి చెదరగొట్టితే ఈ నూనె మనకి చిమ్ముతుందండి. కావాలంటే సాక్ష్యం కావాలంటే మీరు ప్రయత్నించవచ్చు. ఇక రుద్రాక్ష నూనెలో ఆహ్లాదకరమైన వాసన ఉంటుంది. ఈ నూనె దాని చెట్టు నుండి కూడా తీయబడుతూ ఉంటుంది. రుద్రాక్ష ప్రభావవంతమైనటువంటి తర్వాత అది నూనెకు బదులుగా గాలిని విడుదల చేస్తుందండి. మరి రుద్రాక్ష చేసేటువంటి పనులేంటి అని అడుగుతారు ఎవరైనా సరే, దాన్ని ధరించడం వల్ల జరిగే ఫలితాలు ఏంటి అని. ధ్వని తరంగాలు మరియు కాంతి తరంగాల పరివర్తనను విడుదల చేస్తుంది రుద్రాక్ష. రుద్రాక్ష విశ్వంలోని దేవతల కాంతి తరంగాలను మానవ శరీరం యొక్క ధ్వని తరంగాలుగా మారుస్తుంది. ఇది దీని లక్షణం అది. దీనికి విరుద్ధంగా తత్ఫలితంగా మానవుడు దేవతల తరంగాలను గ్రహించగలడు మరియు మానవాలోచనలు దేవతల భాషలోకి మార్చబడతాయి అన్నమాట. రుద్రాక్ష సామతరంగాల శోషణ అంటారు. రుద్రాక్ష రుద్రాక్ష సామతరంగాలను గ్రహిస్తుంది. అదేవిధంగా సామతరంగాలు దాని చిహ్నాల ద్వారా విడుదలవుతుంటాయి. నిజమైన రుద్రాక్షను పట్టుకున్నప్పుడు కలిగే ప్రకంపనల ద్వారా అది దాన్ని నిజమైన రుద్రాక్షను గుర్తించవచ్చు. ఆ సమయంలో మన శరీరం రుద్రాక్ష ద్వారా వెలువడే సామతరంగాలను గ్రహిస్తుందండి. బొటనవేలు మరియు ఉంగరపు వేలు మధ్య రుద్రాక్ష జరిగితే శరీరంలో సరే ఎక్కడైనా కంపనాలు కనిపిస్తాయి మనకి. సమీపంలో ఉంచినా సరేనండి, రుద్రాక్ష ప్రభావం అరగంట వరకు ఉంటుంది మనిషి మీద. ఈ విధంగా ఆ కాలంలో మనం వేరొక వస్తువును వేళ్లతో పట్టుకున్నప్పటికీ కూడా ఈ కంపనాలను గ్రహింపగలుగుతూ ఉంటాం మనం. అయినప్పటికీ చేతులు నీటితో కడిగినట్లయితే కంపనాలను గ్రహించలేం మనం. రుద్రాక్ష మాల ఏదైనా సరే దేవత పేరు జపించడానికి ఉపయోగించవచ్చు. కొంతమంది రుద్రాక్షమాల చేతిలో పట్టుకొని ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం కానీ ఏదైనా మంత్రాన్ని కానీ జపిస్తారు. కొంతమంది రుద్రాక్ష మెడలో ధరిస్తారు. రకరకాలుగా రుద్రాక్షలను కొంతమంది రుద్రాక్షలను దేవతార్చన దగ్గరగా పూజిస్తుంటారు వాళ్ళ మందిరాల్లో, దేవుడి మందిరాల్లో. ఆయుర్వేదంలో యాంటీబ్యాక్టీరియల్ ప్రభావాలను కలిగి ఉన్న రుద్రాక్ష చెట్టు యొక్క పూస, బెరడు మరియు ఆకులు మానసిక రుగ్మతలను తగ్గిస్తాయి. తలనొప్పి, జ్వరం, చర్మ వ్యాధులు, స్కిన్ డిసీజెస్ మరియు ఇతర వ్యాధుల చికిత్సకు కూడా ఈ రుద్రాక్ష ఎంతగానో ఉపయోగపడుతుంది. డ్రూప్ యొక్క మాంసం లేదా గుజ్జు మూర్ఛ, తల వ్యాధులు మరియు మానసిక అనారోగ్యం కోసం ఇది చాలా ఉపయోగపడుతూ ఉంటుంది.
రుద్రాక్ష అందుకనే పురాతన కాలం నుండి మన ఋషులు, మునులు, సన్యాసులు, పీఠాధిపతులు రుద్రాక్షలు ధరించండి అని చెబుతూ ఉంటారు. వాళ్ళు ధరించే ఉంటారు. మన పురాతన భారతీయులు ఏదీ ఊరికనే చెప్పలేదండి. మన వాళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పిన ప్రతి విషయం వెనుక సైన్స్ దాగి ఉంది. కేవలం వాళ్ళు చెప్పినటువంటి విషయాలను ఇప్పుడు ఎన్నో ప్రయోగాలు చేసి ఇప్పటి ఆధునిక శాస్త్రవేత్తలు అవి నిజం అని ప్రూవ్ చేస్తున్నారు కూడా, వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని. కానీ వారు ఇలాంటి ప్రయోగాలు చేయకుండానే కేవలం వారి దివ్య దృష్టితో ముందుగానే చెప్పేశారు. అంతటి గొప్పతనం మన భారతీయుల సొంతం. అందుకే స్వామి వివేకానందుడు ఇలా అన్నాడు, సైన్స్ అభివృద్ధి చెందే కొద్దీ హిందూ మతం యొక్క గొప్పతనం తెలుస్తుందని ఆనాడే చెప్పారు స్వామి వివేకానందుడు. నిజం చెప్పాలంటే ఈ రుద్రాక్షకు సంబంధించినటువంటి చెట్లు ఎక్కువగా హిమాలయాల్లో, అలాగే నేపాల్లో, ఇలా టిబెట్టు ఇలాంటి దేశాల్లో ఎక్కువగా మంచు కప్పబడి ఉన్నటువంటి ప్రదేశాల్లో రుద్రాక్ష చెట్లు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఆ రుద్రాక్ష చెట్లను ప్రభుత్వం చాలా జాగ్రత్తగా పరిరక్షిస్తూ ఉంటుంది. నేపాల్ మహారాజు ఆ రోజుల్లో ఇందిరాగాంధీ గారికి, అలాగే మన విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారికి కూడా ఆ నేపాల్ మహారాజు రుద్రాక్షలు ఇచ్చారు. వారు చనిపోయేంత వరకు కూడా ఆ రుద్రాక్షలను వారి మెడలోనే ధరించి ఉంచుకున్నారు. రుద్రాక్ష ధరిస్తే, ఒంటి మీద రుద్రాక్ష నీళ్లు పడితే బీపీ కంట్రోల్ అవుతుంది, షుగర్ కంట్రోల్ అవుతుంది, అలాగే మనిషిలో సాత్వికత భావం పెంపొందుతుంది. రుద్రాక్షమాలను ధరించడం వలన చాలా ప్రయోగాలు, ప్రయోజనాలు కూడా ఉన్నాయండి. కాకపోతే మన వాళ్ళు ఏంటంటే కొంచెం బయటికి వెళ్ళేటప్పుడు ఎందుకు రుద్రాక్షలు ధరించడం అని అనుకున్న వాళ్ళు రుద్రాక్ష మాలను ధరిస్తే అది నిత్యం అలాగే ఉంచుకోవాలి. లేదా రుద్రాక్షమాలతో జపం చేస్తే దేవుడి మందిరంలో భద్రంగా దాచుకొని మర్నాడు మళ్ళీ రుద్రాక్షమాలతో జపం చేసుకోవాలి. రుద్రాక్ష వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి రుద్రాక్ష ధరించడానికి కులాలతో సంబంధం లేదండి. ఏ కులం వారైనా సరే రుద్రాక్షలను ధరించవచ్చు. కొంతమంది రుద్రాక్షలను వేలి ఉంగరాలలో కూడా నిక్షిప్తం చేసుకొని యూస్ చేస్తుంటారు, ఆ నీళ్లు పడితే చాలు అన్నట్టుగా. మరి కొంతమంది రుద్రాక్షలు చేతులకు ధరిస్తారు. కొంతమంది ఒంటి నిండా, ఇప్పుడు నాగసాధువులు లాంటి వాళ్ళు, తర్వాత లేకపోతే లింగాయత్స్, వీళ్ళందరూ కూడా రుద్రాక్షల్ని ప్రీతికరమైనవి, శంకరుడికి ప్రతిరూపం కాబట్టి అనునిత్యం రుద్రాక్షలు ఒంటి నిండా ధరించే వాళ్ళు ఉన్నారు.
రుద్రాక్షలతో సంచరించే వాళ్ళు కూడా ఉన్నారు. మరి రుద్రాక్షకి అంత శక్తిమంతం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో రుద్రాక్షను పెట్టుకొని పూజ చేసుకోవచ్చు, లేదా ప్రతి ఒక్కరూ రుద్రాక్షను మెడలో ధరించవచ్చు. కాకపోతే ఇక్కడ రుద్రాక్షలు అని చెప్పి నాసిరకంవి, కల్తీవి తీసుకొచ్చి మనకు అమ్ముతూ ఉంటారు, కాస్ట్ ఎక్కువ చెప్పి. అలాంటి వాటి జోలికి మనం వెళ్ళకూడదు. రుద్రాక్షను ధరించాలి అని అంటే కొంచెం ఖరీదు ఎక్కువైనా సరే మంచి మంచి షోరూమ్స్లోకి వెళ్ళటం, లేదా మనం ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళినప్పుడు కాశీ, ప్రయాగ, అలాగే ఇంకెక్కడికైనా బదరీనాథ్ ఇలా వెళ్ళినప్పుడు ప్రతి చోట మంచి రుద్రాక్షలు దొరుకుతాయి. నిజమైన రుద్రాక్ష అంటే అండి, నీళ్ళల్లో వేస్తే మునిగిపోతుంది, పైకి తేలుతుంది. అలా తేలిందే నిజమైన రుద్రాక్ష. ఈ రుద్రాక్షల్లో ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, పంచముఖి, అలాగే ఐదు ముఖాలతో ఉండేటువంటిది, నాలుగు ముఖాలతో ఉన్నటువంటి రుద్రాక్షల్లో రకరకాల ముఖాలు ఉంటాయి. స్పష్టంగా మనం చూస్తే అవి కనబడుతూ ఉంటాయి. సో కాబట్టి రుద్రాక్షను ధరిద్దాం, ఆరోగ్య భద్రతను కాపాడుకుందాం. స్వస్తి.